స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు నటరత్న, ఆంధ్రుల ఆరాధ్య నటుడైనటువంటి రామారావు గారి జయంతి సందర్భంగా శృతిలయ కళా సమితి సభ్యులమందరం కూడా వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఈ సమావేశంలో నివాళులు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు. కళాకారులందరికీ, ప్రేక్షకులందరికీ, ఆంధ్ర ప్రజానీకానికి అందరికీ కూడా ముందుగా కళాకారుల తరఫున కళాభివందనాలు చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ శృతి లయలు మాతాపితలు, శృతి లయ మాతాపితలు అన్నాం. శృతి తల్లి అయితే పిత లయ అవుతారు. ఆ విధంగా ఒక సంస్థను ఏర్పాటు చేసి ఎంతోమంది కళాకారులకు ఉచితంగా సంగీతాన్ని నేర్పుతూ ఉన్నటువంటి మన శ్రీనివాసరావు గారికి ముందుగా కళాకారుల తరఫున అందన ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉన్నాము. విషయం ఏమిటంటే, ఏమీ ఆపేక్షించకుండా కళను పోషించాలి, కళాకారులను ఎంకరేజ్ చేయాలి అనే సదాలోచనతోటి సొంతగా రూమ్ పెట్టుకొని ఎవరు ఏం పైసా ఇవ్వకపోయినా అద్దెలు కట్టుకొని ఎంతోమందిని ప్రోత్సహించినటువంటి శ్రీనివాసరావు గారు ఈరోజు భువనచంద్ర టౌన్ హాల్ కమిటీ వాళ్ళు ఇక్కడ రూమ్ ఇచ్చారంటే వారు చేసేటువంటి ఉచిత సర్వీసును దృష్టిలో పెట్టుకొని ఆర్డీఓ కానీ లేకపోతే ప్రభుత్వం వాళ్ళు కానీ కమిటీ సభ్యులు కానీ అందరూ కూడా మా కళాకారులందరికీ ఇక్కడ పాడుకోవటానికి, ఆ రిహార్సల్ చేసుకోవటానికి, ఆడుకోవటానికి అవకాశాలు ఇచ్చారు. దానికి కారణం ఏమిటంటే ఈయన ఉండబట్టే ఇంతమంది వస్తున్నారు. లేకపోతే ఇక్కడ నర్సరావుపేటలోనే ఈ యొక్క కళ అంతరించిపోయేటువంటి తరుణంలో ఈయన వచ్చి ఇంతమందిని ఎంకరేజ్ చేసినందుకు ముందుగా వారి ధన్యవాదాలు తెలుపుతూ భువనచంద్ర టౌన్ హాల్ కమిటీ వారికి, సభ్యులందరికీ, అదేవిధంగా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, అధికారులందరూ కూడా మా కళాకారులందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక ముఖ్య విషయం ఏంటంటే మహానటులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి 28వ జయంతి సందర్భంగా ప్రతి ఊళ్ళో, ప్రతి పల్లెలో యథాశక్తిగా ఆయన స్మరించుకుంటూ ఉన్న దానిలో భాగంగా మేము కూడా ఈ భువనచంద్ర టౌన్ హాల్లో శృతిలయ కళాసమితి ఆధ్వర్యంలో ఈ యొక్క నివాళులు అర్పించుకుంటూ వారిని స్మరించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేశాము. ప్రతి ఒక్కళ్ళు కూడా మహానటులు ఎంతోమంది ఉన్నారు.
ఇక రాజకీయ పరంగా కానీ నటపరంగా కానీ గాంధర్వ గంధులు అంటారు. ఎవరు చక్కగా పాడేటువంటి వాళ్ళు ఏమండి, యక్ష కిన్నెర గాన గంధర్వులు అందరూ కూడా ఎక్కడో స్వర్గలోకంలో ఉంటారు. ఆయన ఎక్కడ ఉన్నప్పటికీ కూడా నా ఆంధ్ర ప్రజలు, నా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు, చక్కగా ఉన్నారు అనేటువంటి ఆయన ఆశీస్సులు మన ఆంధ్రదేశానికి, ముఖ్యంగా కళాకారులందరికీ కూడా అందుతాయని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుని ధన్యవాదాలు.
ఇంకా పాట ఆడ పాడిద్దాం మళ్ళీ.
అక్కడ పెట్టుకోవాలి.